ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలను తెలుసుకుంటున్నాం. ఈ సంవత్సరం గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఈ క్రింది విధంగా ఉండే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు. బంధుమిత్రుల మీద, కుటుంబ సభ్యుల మీద కొంత శ్రద్ధ చూపుతారు. అన్ని రంగాల వారు తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనాలు చేస్తారు. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి చిరకాల సమస్యలకు ఆనందదాయకమైన పరిష్కారం లభిస్తుంది. దాన ధర్మాలు చేస్తారు. ఆధ్యాత్మిక విషయమై దూర ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. అన్ని రంగాల వారు విశేషమైన లాభాలు గడిస్తారు. ఉద్యోగస్తులకు అన్ని రంగాల్లో విశేష అభివృద్ధి ఉంటుంది. మీ స్వస్థలంలో గృహ నిర్మాణం చేస్తారు. స్థిరాస్తులు పెంచుకుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో ధనలాభం ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు ధనలాభాలు ఉంటాయి. విదేశాల్లో నివసిస్తున్న వారు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ధన సంపాదన బాగుంటుంది. మీ తెలివితేటలతో అన్ని రంగాల్లో రాణిస్తారు. అన్ని రంగాల వారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. అన్ని రంగాల్లో విజయం ఉంటుంది. ప్రభుత్వ అధికారులతో అనుకూలతలు పెరుగుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. రాజకీయ నాయకులకు ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. అన్ని రకాల వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ధనలాభాలు రెట్టింపుగా ఉంటాయి.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.